ఇది శ్రావణ మాస సందర్భంగా మహారాష్ట్ర కర్ణాటక తెలంగాణ సరిహద్దులో మద్నూర్ మండలం ఉంది ఈ మద్నూర్ మండలంలో పాత పద్ధతులు అన్నీ ఏవీ మర్చిపోకుండా శ్రావణ మాసం ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో అందరూ భక్తి శ్రద్ధలతో పాటిస్తారు దాంట్లో భాగంగా జంగమ్మ మహేశ్వరులకు సోమవారం రోజు వారి రెండు చాటలో ఉప్పు నుంచి పప్పులు నుంచి బెల్లం నుంచి కూరగాయల నుంచి బియ్యం నుంచి పిండి నుంచి ఏదైతే భోజనానికి ఏ అన్నీ ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ సాహిత్య రూపంలో సీదా అనే రూపంలో జంగమ మహేశ్వరులకు ఆహ్వానించి పాద పూజ చేసి శంకు గంట పూజ చేసిన అనంతరం రెండు చాటలో అమర్చి ఆ రెండు చాటల ద్వారా సా జంగ మహేశ్వరులకు అది దానంగా ఇవ్వడం జరుగుతుంది ఇది ఇంట్లో వచ్చి భోజనం చేసే ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ ప్యాకింగ్ చేసి ఈ ప్రాంతంలో ఇవ్వడం ఆనవాయితగా వస్తుంది మా తండ్రి గారు కూడా ఈ ఆచారంను కొనసాగిస్తూ వచ్చారు ఇప్పుడు నేను కూడా ఈ ఆచారంను మర్చిపోకుండా ఈ సాంప్రదాయాన్ని విడిచిపెట్టకుండా మన మదనూర్లో ఉన్న అందరూ ఏదైతే మాకు ఆహ్వానించి చేస్తారో వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇచ్చిన ఆ సాహిత్యాన్ని మేము స్వీకరించి ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది ఇది భక్తి శ్రద్ధలతో ఎంతో పవిత్రతగా భావిస్తున్న శ్రావణ మాసం సందర్భంగా ఇది ఇవ్వడం వారి ఇల్లు పాటు అంత ఐస్ ఆరోగ్యాలు అంత అభివృద్ధి చెందుతుందని వారి యొక్క ప్రగాఢ నమ్మకం దాంట్లో భాగంగా దానాల కన్నా అన్నదానం విన్నా అన్నట్టుగా ఈ అన్నదానం కు ఏవి అవసరాలు ఉంటాయో అన్ని ఉప్పు నూనె నెయ్యి పప్పులు చింతపండు మిరపకాయలు ఆకుకూరలు ఇవి అన్ని రకాలుగా కోటి సుమప్రభ నిర్విధ్యం గుర్మీదేవ సర్వకారేసు సర్వద దేవి వాచ్ మధ్యంత దేవ స్వామిశ్వర రూప బసోదంతి సాను మంత్రి అస్తుమస్తు నామా సోపసాధ్య మిత్రం దేవో మిత్రదేనస్తు